నమస్తే అండి, నేను మీ Sai muppidi. ముందుగా నాదొక రిక్వెస్ట్ అండి. అంటే గవర్నమెంట్ ఒకవేళ మిర్చికి మద్దతు ధర చేస్తే మీరు ఎంత సజెస్ట్ చేస్తారు? అంటే ఒక రైతు నష్టపోకుండా మద్దతు ధర అనేది మిర్చికి ఎంత ఇస్తే రైతుకు మేలు జరుగుతుందని మీరు అనుకుంటున్నారో ఈ వీడియోలో కింద కామెంట్ చేసి తెలుపగలరండి. ముందుగా ఈ వీడియోలోకి వెళ్తే ఫైవ్ డేస్ అవుతుందండి నేను ఈ మందు కొట్టి చూపిస్తానండి. చూసుకుంటే ఓవరాల్గా నా తోట ఇలా ఉందండి. ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి నెల అండి. ప్రస్తుతానికైతే ఇలా ఉందండి. రీసెంట్గా ఫైవ్ డేస్ బ్యాక్ నేను ఈ రెండు మందులు స్ప్రే చేశానండి. చూసుకుంటే ఈ పిఐ వాళ్ళది ఫాస్ట్మేట్ మరియు తైచి అండి. తైచి అనే మందు రెండు కలిపి స్ప్రే చేశాను. ముందుగా ఈ తైచి అనే మందు గురించి మనం మాట్లాడుకుంటే ఇది నిచినో కంపెనీ వాళ్ళదండి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి tolfenpyrad fifteen percent E C అండి. ఇది నాకు వచ్చి ఒక సిక్స్ హండ్రెడ్ దాకా పడ్డదండి. మరియు ఈ ఫాస్మేట్ అనేది కూడా మనకి ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ అండి, పిఐ వాళ్ళది ఫాస్మేట్. మరియు ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్నానండి. ఈ రెండు మీకు ఎంత లేదన్నా ఒక థౌజండ్ ఒక థౌజండ్ లోపే అవుతాయండి ఖర్చు. కాబట్టి మనం ఈ టైంలో భారీ భారీ మందులు స్ప్రే చేసుకోవడం పెట్టుబడి పెంచుకోవడమే తప్ప వేరే కాదు. మరియు మార్కెట్లో కూడా మిర్చికి రేటు మరి రోజు రోజుకు దిగజారిపోతుందండి. కాబట్టి నేను ఇక నుండి థౌజండ్ బిలో వచ్చే మందులే, కొద్దిగా బెటర్ రిజల్ట్స్ ఇచ్చే మందులనే చూస్ చేసి స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. నేను ఏ మందులు స్ప్రే చేసే చేస్తున్నానో చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. చూడండి, నాది ఫస్ట్ కటింగ్ అయిపోయింది. సెకండ్ కటింగ్కి ఇలా ఉందండి కాయ. నేను ఫస్ట్ కటింగ్లో మొన్న సోమవారం వెళ్తే మార్కెట్కు వరంగల్ పద పదమూడు వేల ఏడు వందలు పడ్డదండి కాయకు రేటు. ఒక నాలుగు క్వింటాల చిల్లరైంది ఫస్ట్ కటింగ్. ఇప్పుడు ఇది సెకండ్ కటింగు. ఈ నెల ఎండింగ్లో మనం హార్వెస్ట్ చేయించాలండి. తోట అయితే ఇలా ఉందండి. ముడత కూడా కొద్దిగా ఇచ్చుకున్నదండి. ఫైవ్ డేస్ అవుతుంది కాబట్టి మనం స్ప్రే చేసి, అంతకుముందు బాగుండే. మనకు నల్లతామర పురుగు చాలా తీవ్రంగా ఉందండి ఇప్పుడు. మనకు ఈ టోల్ఫెన్ ప్రైడ్ దాదాపు నల్లతామర పురుగుకు మరియు నల్లికి చాలా అద్భుతంగా పనిచేసే మందండి. చూడండి ఎలా ఉందో పూతల పురుగు. మనం ఎన్ని మందులు కొట్టినా కూడా ఈ ఈ పూతల నుండి అయితే అది పూర్తిగా అయితే వెళ్ళదు. కాకపోతే దాని ఉధృతి అనేది తగ్గి మనకు కాయలు అవ్వడానికి మనం మందులు స్ప్రే చేసుకోవాలండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే అది మనకు కనబడకుండా అయితే పోదు. అది ఉన్నా కూడా కాయ అవుతుంది. కాకపోతే దాని ఉధృతి అనేది మనం కంట్రోల్లో ఉంచాలండి. లేకపోతే మొత్తం ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంది. మనం ఈ మందుల గురించి మాట్లాడుకుంటే ఈ తైచి వచ్చేసి ఇది మనకు తెల్లదోమ, పచ్చదోమ మరియు ఆకుముడత మరియు రసం పీల్చే పురుగులు లాంటి నల్లి మరియు నల్లతామర పురుగు ఇలాంటి వాటి మీద చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మరియు వచ్చేసి ఇందులో కాంబినేషన్గా మనం తీసుకున్న మందు వచ్చేసి ఫాస్మేట్ అండి. ఇందులో ఇథియాన్ ఉన్నది. ఇది కూడా మనకు రసం పీల్చే పురుగుల మీద చాలా సమర్థవంతంగా పనిచేసి మన తోటను చాలా నీట్గా రావడానికి మరియు ముడత క్లియర్ కావడానికి ఈ రెండు టెక్నికల్స్ చాలా అద్భుతంగా ఉపయోగపడతాయండి. నేను నెక్స్ట్ స్ప్రే ఏం మందు స్ప్రే చేస్తానో కూడా వీడియో చేసి పెడతాను. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అండి. మరియు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక రైతుగా మీకు తేజాకు మరియు మిగతా పంటలకు గవర్నమెంట్ ఒకవేళ మద్దతు ధర నిర్ణయిస్తే ఎంత చేయాలనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి.